హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఏంటండి బాబు ఇంకా మామిడికాయ పచ్చడి పడుతున్నారని అనుకుంటున్నారా? అయిపోయిందండి, మామిడికాయ సీజన్ అయితే అయిపోయింది. ఇంక మామిడికాయలు అయితే ఆవకాయ కాయలు మాత్రం చాలా తగ్గిపోయినాయండి. ఇప్పుడు వచ్చినా కూడా పెద్ద పులుపు ఉండవు, ఎందుకంటే వర్షం పడిపోయింది కాబట్టి అంత బాగుండదు అనమాట. అందుకని నేను ఏం చేశానంటే ముందే ప్రిపేర్ చేసుకున్నాను. మీకు ఎంతమందికి కావాలంటే అంతమందికి నేను లేదనుకోకుండా సప్లై చేస్తానండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలా బాధపడ్డాను, చాలామంది నాకు ఆర్డర్స్ పెట్టుకున్నారు కానీ వాళ్ళకి సప్లై చేయలేకపోయాను. ఇప్పుడైతే ఫుల్గా సప్లై చేస్తామండి, ఏం ప్రాబ్లం లేదు. బల్క్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. చక్కగా మంచి ఇంట్లో పట్టిన కారం, వెల్లుల్లి, అలాగే వెల్లుల్లి పేస్టు, నువ్వుల పొడి కావాలంటే నువ్వుల పొడి ఆవకాయ ఉన్నది. అలాగే నువ్వుల పొడి లేకోకుండా కూడా ఆవకాయ పచ్చడి మా దగ్గర రెడీగా ఉంది. ఏది కావాలంటే అది తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. అలాగే పల్లి నూనె వాడతానండి నేను పచ్చళ్ళన్నిటికీ కూడా. చాలామందికి డౌట్ రావచ్చు ఏమి నూనె వాడుతున్నాను అని. పల్లి నూనె అండి. లాస్ట్ ఇయర్ మీద ఈ సంవత్సరం బాగా రేట్లు పెరిగిపోయినాయి. అయినా సరే మేము ఏమి రేట్లు పెంచలేదండి. లాస్ట్ ఇయర్ సిక్స్ హండ్రెడే ఉంది కేజీ, ఇప్పుడు కూడా సిక్స్ హండ్రెడే ఉంది. ఓకేనండి, మరి ఇంకెందుకు ఆలస్యం, చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. ఆవకాయ పచ్చడి కాదండి, మన దగ్గర స్వీట్ ఐటమ్స్, అలాగే పొడులు, అలాగే కూర కారం, పచ్చళ్ళ కారం ఇవన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. మేము ఎక్కడికైనా సరే సప్లై చేస్తామండి. క్వాలిటీ విషయంలో అయితే అసలు తగ్గేదే లేదండి. క్వాలిటీ అయితే చాలా బ్రహ్మాండంగా మెయింటైన్ చేస్తున్నాము. మొదట్లో అయితే నాకు కొంచెం తెలియక కొన్ని కొన్ని పొరపాట్లు అనేవి జరిగినాయి. ఇప్పుడు అలాగేమీ లేదండి. క్వాలిటీ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నామండి. చాలా శుభ్రంగా అంటే చాలా పరిశుభ్రంగా చేసి పంపిస్తున్నాం అనమాట. తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారండి. మధ్య మధ్యలో నాకు కూడా చిన్న చిన్న పొరపాట్లు అనేవి జరిగినాయి, అవన్నీ సరిదిద్దుకున్నాను. ఇప్పుడైతే మన దగ్గర పచ్చళ్ళు, పొడులు, అలాగే స్వీట్స్ ఐటమ్స్ కానీ ఏవైనా సరే చాలా నీట్గా చేసి పంపిస్తున్నామండి. ప్యాకింగ్ కూడా మన దగ్గర చాలా బాగుంటుంది. యూఎస్ఏ, యూకే ప్యాకింగ్లు కూడా మేము ఫ్రీగానే చేస్తున్నామండి. దానికి ఏమి పైసలు కూడా తీసుకోవట్లేదు. తెలంగాణలో అయితే సెవెన్ హండ్రెడ్ వరకు తీసుకుంటే Delivery Charges Free అండి. అలాగే ఏపీ ఆంధ్రాలో అయితే థౌజండ్ రూపీస్ వరకు తీసుకుంటే Delivery Charges Free అనమాట. ఓకేనండి, మరి ఇంకెందుకు ఆలస్యం, మీకేం కావాలన్నా కూడా సప్లై చేస్తాము. వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. Thank you.